అందరికీ నమస్కారం అండి. ఇవాళ మనం kumbha rasi వారి యొక్క జాతక ఫలితాలు గురించి తెలుసుకోబోతున్నాము. kumbha rasi వారికి నవంబర్ ఐదు అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు గురించి తెలుసుకోబోతున్నాం. అయితే kumbha rasi ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, విదేశీ ప్రయాణాల సమస్యలు, రాజకీయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు మొదలైన అన్ని సమస్యలు పరిష్కారం లభించండి. మన గురువారి పేరు వచ్చి రామదాస్ స్వామి గారు. మీరు సంప్రదించిన phone number seven nine eight nine zero four nine seven double two. చాలా నమ్మకమైన గురువు గారండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణ చేతిలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశివారు చిన్నప్పటి నుంచి కూడా అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ జీవితాన్ని గడిపారండి. వీరి జీవిత ప్రయాణం ఎప్పుడూ కూడా సాఫీగా ఉండదు. కానీ ప్రతి ఆటంకం వాళ్ళని మరింత బలంగా మారుస్తూ ఉంటుంది. వారు పడిపోవడం నేర్చుకున్నారు, కానీ మళ్ళీ లేవటం కూడా నేర్చుకున్నారండి. ప్రతి బాధను పాఠంగా మార్చుకునే అద్భుత శక్తి ఈ రాశి వారిలో ఉంది. ఇక ఈ రాశి వారి జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యను చూసి భయపడరు. దాన్ని లోతుగా ఆలోచించి ప్రతి కోణాన్ని విశ్లేషించి పరిష్కారం కనుగొంటారు. వారు ఆత్రతో కాకుండా బుద్ధితో చేస్తారండి. అందుకే ఈ రాశి వారు ఎప్పుడు కూడా తుఫాన్లో కూడా సమతుల్యంగా నిలబడగలుగుతూ ఉంటారు. అందుకే ఈ రాశి వారి సమస్యల మధ్య కూడా ప్రశాంతంగా సమతుల్యంగా ఉండగలుగుతారని చెప్పొచ్చు. వారి ధైర్యము వారికి రక్షణ అండి. వారి ఓర్పు వారికి ఆయుధం అనమాట. ఈ రెండు లక్షణాలే వారిని జీవితంలో ఎదగటానికి దారి చూపించాయి. వారు ఓడినా అది చివరికి ఓటమి కాదండి. ఆ ఓటమి వాళ్ళ విజయానికి ఆరంభం అవుతుంది. ఈ రాశి వాళ్ళు చిన్న వయసులోనే జీవితంలోని భారము, కుటుంబ బాధ్యతలు, ఆర్థిక ఒత్తిడి భుజస్కంధాలపై మోశారు. అయినా వారు ఆ కష్టాలను వెనుకడుగు కాకుండా ఎదుగుదలను పునాదిగా మలుచుకుంటారు. వారికి ఆస్తుల వారసత్వము, సంపదలు లభించిన వాటిపై ఆధారపడే స్వభావం ఉండదన్నమాట. తమ కృషి, తెలివితేటలతోనే జీవితాన్ని నిర్మించాలనే ఆత్మవిశ్వాసం వారిలో దృఢంగా ఉంటుందండి. వారి లక్ష్యాలు ఎప్పుడూ సాధారణమైతే కావు. వారు సమాజంలో పేరు, గౌరవము, స్థానం సంపాదించాలనే తపంతో ముందుకు సాగుతూ ఉంటారు. కష్టాలు వచ్చినా వారిని కదిలించలేవండి. ఎందుకంటే వారి శక్తి శాంతిలో ఉంటుంది. ఈ రాశి వారి విజయ రహస్యము అశాంతి మధ్యలోనూ మనసు ప్రశాంతంగా ఉంచగలిగితే ఈ రాశి వారి జీవితంలో ఒత్తిళ్లు వచ్చినా వారు బయటకు చూపించే శాంతి మాత్రం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. సమస్యలు ఎదురైనప్పుడు టెన్షన్స్ పడకుండా ప్రశాంతంగా ఆలోచించి తెలివిగా పరిష్కారం కనుగొంటూ ఉంటారు. కానీ కొన్నిసార్లు భావోద్వేగానికి లోనయ్యే కోపంగా మాట్లాడడం వల్ల అపార్థాలు లేదా శత్రుత్వాలు ఏర్పడే అవకాశం ఉందండి. అందుకే ఈ రాశివారు మాటల్లో మాధుర్యము, మనసులో సహనము పెంచుకోవాలి. ఎవరిని అతి నమ్మకంతో నమ్మకండి. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. కుటుంబం పట్ల వీరి ప్రేమ అసాధారణం. వారితో గడిపే సమయమే వీరి నిజమైన ఆనందం అండి. ఇక ఈ రాశి వారి యొక్క కుటుంబం అంటే ప్రాణం. వారి జీవితంలో కుటుంబ సమస్యలు, సభ్యులు చిరునవ్వు, ఆనందం కన్నా కూడా విలువైంది ఏది లేదని భావిస్తుంటారు. ప్రతిరోజు వారు తమ ప్రియమైన వారితో గడిపే సమయాన్ని ఒక పండగలా భావిస్తూ ఉంటారండి. ఆ ప్రేమ, ఆ బంధం వారికి జీవితంలో ముందుకు సాగే శక్తినిస్తుందన్నమాట. వారు ఎప్పుడూ పెద్ద కలలు కనేవారే. ఆకాశమే హద్దు అన్నట్లుగా ఉన్నతమైన లక్ష్యాలను నిర్దేశిస్తూ ఉంటారు. కానీ కొన్నిసార్లు ఆ అధిక ఆశయాల వల్ల ఒత్తిడి, నిరాశ, అసంతృప్తి ఎదురవుతూ ఉంటాయి. అందుకే ఈ రాశివారు వాస్తవానికి దగ్గరగా ఉండే లక్ష్యాలను కూడా ఎక్కువ ఎంచుకొని అంచెలంచెలుగా ఎదగడము ఎంతో ముఖ్యమండి. ఇక చిన్న విజయాలను పునాది వేసుకొని పెద్ద కలలను సాకారం చేయాలి. ఇక ఈ రాశివారి మరో ప్రత్యేకత, వారు విమర్శలకు భయపడరు. కానీ కొన్నిసార్లు ఇతరుల మాటలు మనసుకు తగిలిపోతాయి. అలాంటి సమయంలో వారికి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఎవరు ఏమంటున్నారు అనేది ముఖ్యం కాదండి, మీరు ఎటు వెళ్తున్నారు అనేది మాత్రమే ముఖ్యం. మీ దారి మీద మీరు నడిస్తే ఆలస్యమైన విజయం ఖాయమండి. ఇతరుల నెగిటివ్ మాటలను పట్టించుకోకుండా మీ ఆలోచనలపై, మీ కలలపై దృష్టి పెట్టండి. ఇక ఈ రాశి వారి ధైర్యము, ప్రశాంతత, సమతుల్యత ఇవే వారి యొక్క విజయానికి మూలాధారణాలు. కుటుంబ ప్రేమను హృదయంలో దాచుకొని ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే మీకు అన్ని రకాలుగా కూడా మీ జీవితంలో అద్భుత మార్పులు రావడం అయితే ఖాయమండి. ఈ రాశి వారికి కొన్నిసార్లు నరదృష్టి ప్రభావం కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉంటుంది. అది అనారోగ్యాలు, పనులు ఆగిపోవడము, ఇంట్లో చిన్న చిన్న తగాదాలు లేదా చికాకుల రూపంలో బయటపడుతూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితులు వస్తే కనుక భయపడాల్సిన అవసరం అయితే లేదండి. దానికి సరళమైన కానీ ప్రభావవంతమైన పరిహారాలు ఉన్నాయన్నమాట. ఇంటి చుట్టూ రాళ్ళ ఉప్పు, ఎండుమిరపకాయలు, నిమ్మకాయలు ఉంచి దిష్టి తీయించుకోవడము ఒక పురాతనమైన కానీ శక్తివంతమైన ఆచారం. ఈ విధానాలు చెడు దృష్టిని, శత్రువుల ప్రతికూల శక్తిని దూరం చేస్తాయి. ప్రతి శుక్రవారం లేదా మంగళవారం రోజున ఈ దిష్టి నివారణ పద్ధతిని చేయటం వల్ల మీ ఇంటి వాతావరణం ప్రశాంతంగా మారుతుంది. ఇక ఈ రాశి స్త్రీలు ప్రత్యేకంగా అందము, మృదుత్వము, ప్రేమతో నిండిన హృదయం కలవారండి. వారు కుటుంబంతో గడపడం ఇష్టపడుతూ ఉంటారు. చిన్న వయసులోనే ఆనందాన్ని కనుగొంటారు. దేవుడిపై గాఢమైన విశ్వాసం కలిగి ఉంటారు. అదే వారి మనసుకు శాంతి, బలం ఇస్తుందన్నమాట. ఇక ఈ రాశి వారు దిష్టి వంటి ప్రతికూల శక్తుల నుంచి రక్షణ పొందడానికి ప్రతిరోజు కొద్ది నిమిషాలు దేవుని ధ్యానం చేయడము, దీపం వెలిగించడము లేదా శుభప్రదమైన మంత్రం జపించడం వల్ల చాలా మంచిది. ఈ చిన్న చిన్న ఆచారాలు జీవితంలో శాంతి, అదృష్టము, ఆరోగ్యము, విజయాన్ని ఖచ్చితంగా తెస్తాయండి. ఇక ఈ రాశి వారు గతంలో ఎన్నో కష్టాలు, అవమానాలు, నిరాశలు అనుభవించినప్పటికీ రేపటి రోజున వీరి చీకటి దశ ముగిసిందని చెప్పుకోవాలండి. గ్రహాల అనుకూలతో పాటు కులదైవం యొక్క ఆశీర్వాదం కూడా వీరికి వీరి పట్ల పూర్తిగా ఉండబోతుంది. జీవితము కొత్త దిశలో ప్రయాణిస్తుంది.
ఇంతకాలము శ్రమించిన ఫలితము ఇప్పుడు మీకు కనబడబోతుంది. గతంలో వారిని తక్కువ చేసి మాట్లాడేవారు అసూయ చూసి ఇప్పుడు వారి ఎదుగుదలను చూసి ఆశ్చర్యంతో మౌనం అవుతారు. కానీ ఈ రాశి వారు ఎప్పుడూ బయట చూపించని ఒక గుణం ఉందండి. వారి మౌనం, సహనం మరియు ఆత్మవిశ్వాసం అన్నమాట. అదే ఇప్పుడు వారి పెద్ద బలం అవుతుంది. వారి విజయానికి వెనుకున్న త్యాగాలు, నిద్రలేని రాత్రులు, నిశ్శబ్ద కష్టాలు ఎవరికి కనిపించకపోయినా విశ్వం మాత్రం వాటిని గమనిస్తూనే ఉంటుందండి. ఇప్పుడు ఆ ఫలితాలు ఒక్కోటిగా వారి జీవితంలో వెలుగులు నింపబోతున్నాయి. విమర్శలు, అసూయ మాటలు, చిన్న చిన్న తగాదాలను పట్టించుకోకుండా ఇక ఈ రాశి వారు తమ లక్ష్యాలపై దృష్టి కేంద్రీకరించాలి. ఇది వారి జీవితాన్ని తిరగరాసే సమయం అండి. ప్రతి అడుగులో గౌరవం, గుర్తింపు, విజయాలు సొంతం అవబోతున్నాయి. ఈ రాశి వారికి రేపటి రోజున నిజంగా అదృష్టాన్ని తలుపు తట్టించే కాలం అని చెప్పుకోవాలి. రేపటి రోజున వారి జీవితంలో గౌరవం, ఆకర్షణ, ఆత్మవిశ్వాసం గణనీయంగా పెరగబోతున్నాయి. ఇక ప్రజల్లో పేరు ప్రతిష్టలు పెరిగి వారు చేసే పనులు అందరి దృష్టిని ఆకర్షిస్తాయి. మొదటి పెద్ద అదృష్టము, మీరు ఆర్థికంగా మంచి లాభాలు పొందుతారు. ఆర్థికంగా కొత్త అవకాశాలు, లాభదాయక మార్గాలు తెరుచుకుంటాయి. వ్యాపారం చేసేవారికి కొత్త ఒప్పందాలు, పెట్టుబడులపై మంచి ఫలితాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు మంచి పదోన్నతి లేదా ప్రత్యేక గుర్తింపు దక్కే అవకాశం అయితే ఉందండి. ఇటీవల కాలంలో ఎదురైన ప్రతిబంధకాలు, శత్రువుల ప్రయత్నాలు అన్నీ తగ్గిపోతాయి. వారు మీ ఎదుగుదలను చూసి మౌనంగా ఉండిపోతారు. ఇక రెండవ పెద్ద అదృష్టము మానసిక ప్రశాంతత. ఇది చాలా విలువైందండి. ఎందుకంటే మనసుకి శాంతి లేనప్పుడు జీవితం సుఖదాయకం కాదు. ఇప్పుడు మీరు చేసే ప్రతి నిర్ణయము విజయానికైతే దారితీసే విధంగా ఉంటుందండి. మొత్తంగా ఈ రాశి వారికి మానసిక ప్రశాంతత, ఆర్థిక స్థిరత్వము, సామాజిక గౌరవం లభించే అవకాశం శుభకాలం అనమాట. ఇక ఈ రాశి వారికి ఆశీర్వాదాలతో నిండిన శుభకాలం అని చెప్పుకోవాలి. రేపటి రోజున వారి అదృష్టచక్రం మళ్ళీ తిరగరాయటం ప్రారంభమవుతుందండి. దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న అవకాశాలు, పరిచయాలు, విజయాలు ఒక్కోటిగా మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాయి. ప్రభుత్వం లేదా ఉన్నతాధికారుల నుంచి అనూహ్యమైన మద్దతు, గుర్తింపు, గౌరవం లభిస్తాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ ప్రతిష్టను మరింతగా పెంచే పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి రేపటి రోజున ఒక సువర్ణ అవకాశం లాంటిదండి. పదోన్నతులు, బదిలీలు, కొత్త బాధ్యతలు, all in one your favour అన్నట్టుగా మీరు చేసిన కృషి చివరికి గుర్తింపు పొందుతుందండి. ఇక వ్యాపారం చేసేవారు కూడా రేపటి రోజున చాలా శుభప్రదంగా ఉంది. కొత్త ఒప్పందాలు, పెట్టుబడులు, కొత్త కస్టమర్లు మరియు లాభాల మార్గాలు తెరుచుకుంటాయి. గతంలో నిలిచిపోయిన ప్రాజెక్టులు మళ్ళీ వేగం అందుకుంటాయి. ఆర్థికంగా స్థిరత్వం ఏర్పడి ఆదాయం పెరుగుతుంది. ఆరోగ్యపరంగా కూడా రేపటి రోజున పరిస్థితులు మెరుగుపడతాయి. మీరు మానసికంగా ప్రశాంతను అనుభవిస్తారు. అలసట, ఒత్తిడి తగ్గిపోతాయి. ఆధ్యాత్మిక దిశలో కొత్త ఆసక్తి పెరిగి పూజలు, ధ్యానం, సేవా కార్యక్రమాలు పాల్గొనాలని కోరిక మీకు రేపటి రోజున కలగబోతుంది. కుటుంబ జీవితంలో ఆనందం నిండుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, సహకారము, సౌఖ్యం పెరగబోతుంది. వివాహం, సంతానం, ఇల్లు, కొత్త ఇల్లు కొనుగోలు వంటి శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉందండి. ఇక కుటుంబ సభ్యుల ఆశీస్సులు మీకు శక్తిగా మారబోతున్నాయి. ప్రేమ సంబంధాల్లో కూడా రేపటి రోజున బలమైన మార్పులు వస్తాయి. గతంలో కొన్న అపార్థాలు తొలగిపోయి సంబంధం మరింత బలపడబోతుంది. కొత్తగా ప్రేమలో ప్రవేశించే వారికి కూడా రేపటి రోజు అద్భుతమైన సమయం అండి. మొత్తంగా ఈ రాశి వారికి రేపటి రోజున అభివృద్ధి, గౌరవం, ఆర్థిక స్థిరత్వము, ప్రేమ మరియు శాంతి నిండిన స్వర్ణకాలం అండి. ఇది మీకు శుభకార్యాలు ఆరంభం చేసే కాలం. మీరు కష్టపడి సాధించిన విజయాలకు దేవుడు మరింత మద్దతు అయితే ఇవ్వబోతున్నాడు. విద్యార్థుల విషయానికి వస్తే కనుక రేపటి రోజున అద్భుత విజయాలు అందించే సమయంగా ఉండబోతుందండి. చదువులో మీ దృష్టి, కృషి, ఆత్మవిశ్వాసము గరిష్ట స్థాయిలో ఉండబోతున్నాయి. పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధించి మీ ప్రతిభను అందరికి కూడా నిరూపించగలుగుతారు. విదేశాలు చదవాలనుకునే కలలు కంటున్న వారికి కూడా రేపటి రోజున కొత్త అవకాశాలు, ఆహ్వానాలు రావచ్చు. మీ కృషి ఫలితంగా దారులు తెరుచుకోబోతున్నాయండి. విజయాన్ని మరింత స్థిరపరచుకోవడానికి కొన్ని ఆధ్యాత్మిక పరిహారాలు చేయటం మంచిది. ప్రతిరోజు ఉదయం సాయంత్రము ఇంట్లో దీపం వెలిగించి బయట పనులకు వెళ్ళటము మగవాళ్ళకి చెప్పదగిన సూచన. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఇంట్లో దీపం పెట్టడంగానే చక్కగా నుడిన కుంకుమ ధరించడం వల్ల మీకు అన్ని రకాలు కూడా శుభప్రదంగా ఉంటుందండి. మీ మనసు ప్రశాంతంగా కూడా ఉంటుంది. శని ప్రభావం లేదా పితృదోషం ఉన్నవారు వాటిని తగ్గించుకోవడానికి మీకు వీలైనంతగా మూగజీవులకు, పేదలకు దానంగా ఏమైనా పెట్టడం వల్ల, ఇవ్వటం వల్ల మీకు వాటి నుంచి కొంచెం విముక్తి అనేది ఖచ్చితంగా కలుగుతుందండి. ఇంకా రేపటి రోజున మీరు ఖచ్చితంగా కూడా శివాలయ దర్శనం చేసి మూడు వందల అరవై ఒత్తులు దీపం వెలిగించడం వల్ల మీకున్న ఆర్థికంగా కష్టాలు ఏమైనా ఉన్నా కూడా తొలగిపోతాయి. ఆ శివుని యొక్క అనుగ్రహం అనేది పరిపూర్ణంగా లభించబోతుంది. మరి తెలుసునా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.